రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు.
మిర్చి రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు నిరసన తెలిపారు. మండలి ఆవరణలో మెడలో మిర్చి దండలు వేసుకుని వచ్చిన కవిత, ఇతర ఎమ్మెల్సీలు మిర్చి రైతులకు న్యాయం చేసేలా తక్షణమే మిర్చి బోర్డును ప్రకటించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ మిర్చి రైతులకు 25,000 రూపాయల గిట్టుబాటు ధర కల్పించడంతో పాటు విదేశాలకు మిర్చి ఎగుమతి చేసుకునేలా అవకాశాలు కల్పించాలంటూ కవిత, ఇతర బీఆర్ఎస్ ఎమ్మెల్సీలు నినాదాలు చేశారు.
రాజ్యం లేదు.
రైతు లేనిదే మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర మిర్చి రైతుకు వెంటనే మద్దతు ధర
రాజ్యం లేదు. ప్రకటించాలి. ప్రకటించాలి. ప్రకటించాలి.
ఇరవై ఐదు వేల మద్దతు ధరను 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 జై తెలంగాణ.
చెల్లించాలి. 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 జై తెలంగాణ.
రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే మిర్చి రైతులను వెంటనే మిర్చి రైతులను వెంటనే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు. ఆదుకోవాలి. ఆదుకోవాలి. రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు.
మిర్చి రైతులు వెంటనే మిర్చి రైతులు వెంటనే మిర్చి రైతులు వెంటనే మిర్చి రైతులు వెంటనే రైతు లేనిదే రైతు లేనిదే రైతు లేనిదే
ఆదుకోవాలి. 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 రాజ్యం లేదు. రాజ్యం లేదు. రాజ్యం లేదు.